ఛానల్ 15, హౌసింగ్ పనులు 68 పనులు చేశారు మేడం. నాలుగో అంశం కొలతలు తీసిన అదేవిధంగా కొలతలు తీయని పనుల వివరాలు. 40 కుటుంబాలు పనిచేశాయి, మిగిలిన కుటుంబాలు పనిచేయలేదు మేడం. అంశం డిమాండ్ నిర్వహిస్తున్నారు కానీ తిరిగి రసీదులను ఇవ్వట్లేదు. 30 ఉన్నాయి. మిగిలిన వాళ్ళలో జాబ్ కార్డ్స్ పాత ఉన్నాయి మేడం. అవి అయితే అప్డేట్ చేయలేదు మేడం.
ఏం బాగా అలవాటు అయిపోయింది.
దిద్దుబాటు చేసి ఒక రోజుకి నేమ్ యాడింగ్ చేశారు మేడం.
నిర్మమ్మెస్తే కుదరికి.
ఈ రోజు కూడా హాజరు పోలేదు.
ఈరోజు పోలేదులే.
తదుపరి గ్రామ పంచాయతీ దురవులపాలెం మేడం.
అంత కాంపిటీషన్ ఉంది ఫీల్డ్ అసిస్టెంట్. ఎవరు చేయలేదో చెప్పండి, తీసేద్దాం.
మేడం
ఎంతమంది డిఆర్పీలు? నలుగురా, ఐదుగురా?
ముగ్గురు డిఆర్పీలు, ఒక మేడం. 8 నుంచి 14 పేజీ వరకు పనుల వివరాలు మేడం. నాలుగో అంశం పనులు చేసిన కుటుంబాల వివరాలు మేడం. ఐదవ అంశం పే స్లిప్స్ పంపిణీ చేయవలసి ఉన్నది మేడం. ఆరో అంశం జాబ్ కార్డ్స్ అప్డేషన్ పూర్తి స్థాయిలో చేయవలసి ఉన్నది మేడం.
అది రాసా వదిలేసేయండి అమ్మా. పేరు పే స్లిప్లు వస్తున్నాయా బుజ్జి చెప్పు నాకు.
మరి అదొక సబ్జెక్ట్ ఎందుకు రాస్తున్నారు?
మీరు ఎందుకు ఆ పాయింట్ ఎందుకు అసలు రాస్తారు? మరి ఎందుకు వేస్ట్
పే స్లిప్స్ జనరేట్ అవ్వట్లేదు కదా ఇప్పుడు.
అవ్వట్లేదు కదా, ఆ పాయింట్ తీసేయండి.
దానికి ఒక పేజ్ వేస్ట్.
నెక్స్ట్ అమ్మా.
ఐదు.
ఐదో అంశం మేడం, ఐదో అంశం అది పే స్లిప్స్ మేడం. ఆరో అంశం మేడం, జాబ్ కార్డు అప్డేషన్ చేయవలసి ఉన్నది మేడం. ఇంకా 55 జాబ్ కార్డులు చేయవలసి ఉన్నది మేడం అప్డేషను. ఏడో అంశం మేడం, పనిముట్ల సౌకర్యాలు ఏర్పాటు చేయాలి మేడం. ఎనిమిదో అంశం క్యాస్ట్ వారిగా పనులు కల్పించిన వివరాలు. అయితే 100 డేస్ కుటుంబాలు 27 కుటుంబాల వరకు మాత్రం 100 డేస్ పనులు కల్పించారు మేడం ఇక్కడ.
ఊర్లో నువ్వేనా ఫీల్డ్ అసిస్టెంట్? ఎందుకు అట్లా మీ మండలంలో అంతా 100 ఉంది?
80, 90 కొంచెం ఆగిపోతుంది.
చేయించాలి అప్పుడే. నెక్స్ట్
16 అంశం కూడా same issue madam, name adding కూడా same issue madam, name adding master పైన సంతకం లేకుండా పేమెంట్ చెల్లించారు.
ఎందుకయ్యా నువ్వు యాడింగ్ కరెక్షన్ ఎందుకు చేస్తా ఉన్నావు మస్టర్లో
3 ఉన్నాయి మేడం. ఏదో మేడం ఎన్ఎంఎస్ సార్
కదా? ఏం చేయాలి అప్పుడు కరెక్షన్ చేసినప్పుడు?
పంచాయతీరాజ్ ఖర్చుల వివరాలు మేడం. 19 పిఆర్ పనులు ఖర్చు. అవును సార్, ఇవన్నీ కూడా ఛానల్స్ అన్ని నీటితో నిండి ఉన్నాయి సార్.
ఎవరికన్నా చెప్తే నవ్వుతా.
ఎవరు తీసుకురామ్మా మస్టర్.
కనీసం నోట్లో అన్నా రాసావా ఇంటికాడ బాగుపడలేదు అనేసి.
ఎల్టీఐ రాసావా?
ఎల్టీ రాలేదు.
ఉన్నావా ఇప్పుడు నువ్వు? ఉన్నావా? ఎన్నాళ్ళ నుంచి పని చేస్తున్నావు? మరి అది దొరికిందా నీకు? ఆ ఒక్క మాట చెప్పడము
14 పంచాయతీరాజ్ శాఖ పనులు ఖర్చుల వివరాలు మేడం.
ఎంత పడింది?
25 rupees.
చేసి పంపిస్తారు మేడం గుంటూరు నుంచే. ఈ మామూలుగా మన ఫైల్స్ కానీ వర్క్ వైజ్ ఫైల్స్ కానీ వాళ్ళు మొబైల్ నెంబర్ ఇస్తున్నారు సార్ మేడం.
21 మేడం, టీఆర్ఎస్ సంబంధించి ఖర్చుల వివరాలు మేడం. 22 కూడా ఆర్డబ్ల్యూ సంబంధించి ఖర్చుల వివరాలు మేడం.
వాళ్ళు ముగ్గురు పని చేస్తారా? ముగ్గురు పని చేస్తారా? ఇవ్వండి అవన్నీ. ఏంటిదే కదా.
సపరేట్గా ఇవ్వండి.
మ్యారీడ్.
నెక్స్ట్ మేడం, పనిచేస్తున్నాం మేడం. ఇప్పుడు అమ్మగారు వచ్చేసి తిరుమలలో పనిచేస్తున్నాము.
100 డేస్ వస్తాయి వీళ్ళకి వస్తాయి. అది 90, ఇది 95 to 100 days మధ్యలో ఉండే రిపోర్ట్ ఇప్పుడు తీయించారు. ఏం చేయలేదు కానీ వాళ్ళు పెట్టి ఒక 2 రూపాయలు 10 రూపాయలు అమ్మి పెడతారు. బుక్ కొనుక్కొని ఆ రికార్డ్స్ అన్ని కూడా అప్డేట్ చేయించండి. చేయించి 1 వీక్. ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ముత్తుకూరు మండలంలో జరిగిన సోషల్ ఆడిట్లో 8,72,00,000 వర్త్ ఆఫ్ వాల్యూకి ఆడిట్ జరిగిందండి. ఇందులో PR works 3 crore 75 lakhs, మిగిలింది మాత్రము ఎంసీసీకి సంబంధించింది. ఎన్ఆర్జెస్ వర్క్ సంబంధించి ఎక్కువ ఎన్ఆర్జెస్ వర్క్స్ ఇప్పుడు అన్నీ కూడా మ్యాక్సిమం కాలువలు అండ్ హౌసింగ్ ఎక్కువ మేజర్ పార్ట్ ఈ మండలంలో. ఇందులో ఈ మండలంలో వచ్చిన వేరియేషన్స్ అన్నీ చూసుకుంటే రికవరీకి 29,251, ఎంసీసీకి సంబంధించి ఇంకా ఎస్ఎస్సి సర్వశిక్ష అభియాన్ ద్వారా చేసిన వర్క్స్ రికార్డ్ ప్రొడ్యూస్ చేయలేకపోవడం వల్ల వాళ్ళకి 1,94,000 రికవరీ అండి. టోటల్గా 2,23,000 రికవరీకి ఆర్డర్ వేయడం జరిగింది. ఎక్కువగా ఈ మండలంలో చూసిన ఆడిట్ పరంగా చూస్తే రికార్డ్స్ బాగా మెయింటైన్ చేశారు, కానీ జాబ్ కార్డ్ అప్డేషన్ అనేది సరిగా చేయలేదు. వర్క్ ఫైల్స్ కానీ 7 రిజిస్టర్స్ కానీ చాలా బాగా చేశారు, 100% బాగా చేశారు. చెక్ మెజర్మెంట్ కూడా. ఒక్క జాబ్ కార్డ్స్ అప్డేషన్ అనేది ఫీల్డ్ అసిస్టెంట్స్ చేయలేదు. అది కూడా 1 వీక్లో కంప్లీట్ చేసి ఎండిఓ గారికి రిపోర్ట్ చేయమన్నాను. నెక్స్ట్ డబుల్ జాబ్ కార్డ్స్ పంటపాలెం జీపీలో మాత్రమే డబుల్ జాబ్ కార్డ్స్, ఒకే ఇంట్లో 2 జాబ్ కార్డ్స్ అనేది అక్కడ చూడడం జరిగింది. వాటికి రికవరీకి ఆదేశించడం జరిగిందండి.